వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
అరే అరే అందరు అడ్డ మీదకి రారా, ఆడదాం pubg. ఎవడన్నా లేడొచ్చి నాకు ఓనికి రివ్యూ ఇచ్చలేదు, రిక్వెస్ట్ క్యాన్సిల్ చేస్తా చెప్తున్నా.
Let's go.
I got supply.
రేవన్ కన్నా 9 బుల్లెట్స్ ఏమన్నారా?
అరే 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 వినయ్ స్కోపీరా, వినయ్ స్కోపీరా, వస్తుందా స్కోపీరా. వెయిట్ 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 ఇస్తున్నా.
అరే నువ్వు ఇచ్చేదాకా నేను చచ్చే పీక్తారా? చీ అరే వినయ్, నేను అనుకోకూడదు ఉన్నారా రే.
ఏం వారి చి
నేను వస్తున్నావురా.
దా దా
అరే ఎంతమంది వేసినవురా?
ఐదుగురిని.
బాణం మరి గట్టే ఉంది మరి.
మరి నువ్వెంతమంది చేసినాడు? ఐదుగురిని వేసిండు. అప్పటి నుంచి తిరిగిన కానే తిరుగుతున్నావు.
12.
12? బామ్మది మంచిగా ఆడుతుండు. అరే నువ్వు కూడా రాడా హీరో, నేను ఏం చెప్తున్నారా అనేసి అబ్బా వినయ్ అద్దు రాడే వేసి వేసి.
వినయ్ గాంధీ ఆడు తక్క ఓ రూడ ఎక్కన అయితే
నేను మంచిగా ఆడుతున్నావు చక్కగాను.
చూడరా 12 రా 13 రా ఇది చూడు
కనబడుతుంది. ఆగా
ఏచి అవురా.
ఎందుకు కట్ చేస్తుండు? మళ్ళీ చేస్తున్నాను.
ఏ ఈడేంది ఫోన్ ఎత్తుడు? ఓకే
ఫోన్ ఎందుకు కట్ చేస్తుండు? ఒకసారి అయితే పోయి తెలుసుకుందాం, ఎందుకైనా మంచిది. అరే మనోళ్ళు, హాయ్ మామ. అరే హాయ్ రా.
హాయ్
హాయ్ హాయ్ మామ.
మన జీవితంలో అన్ని రిలేషన్స్ ఉంటాయి భయ్యా. ఫర్ ఎగ్జాంపుల్ అమ్మ, నాన్న, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి ఇలా ఎన్నో ఉంటాయి. కానీ ఈ అన్ని బంధాలను కలిపితే వచ్చేది స్నేహం ఒక్కటే. లైఫ్లో గేమ్స్, ఫోన్స్ ఒక పార్ట్ మాత్రమే భయ్యా, అవే జీవితం కాదు. సో ఫ్రెండ్స్కి వాల్యూ ఇవ్వండి. ఒక ఫ్రెండ్ని దూరం పెడుతున్నామంటే వాడు ఎంత బాధపడతాడో నాకు తెలుసు. ఫ్రెండ్స్ని దూరం చేసుకోకండి.
ఇది మా ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ అండి. I need your support. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా చేస్తూ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను కోరుకుంటూ please watch my video, subscribe my channel, like my channel, share my video. Thanks for watching.
వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.